Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శిష్యుడు: తీవ్రమైన భక్తి భావన లేకుండా కేవలం జపం చేయడం వలన ప్రయోజనం ఏమైనా ఉందా అని అడుగుతాడు. మాతృదేవి, నీ అంతట నీవు నీళ్లలో దూకినా లేక ఇతరులు నిన్ను తోసినా నీ బట్టలు తడిసిపోతాయా లేదా? నీ మనస్సు ఇంకా అపక్వ స్థితిలో ఉన్నందువల్ల ప్రతినిత్యం ధ్యానం చేస్తుండాలి. అది మనస్సుని ఏకాగ్రపరుస్తుంది. ఎల్లప్పుడూ నిత్యానిత్య వివేచన కూడా చేస్తూ ఉండు. నీ మనస్సు దేని మీదకైనా మరలినప్పుడు ఆ వస్తువు అనిత్యం అని తలపోయి. ఈ విధంగా మనస్సుని ధ్యానం వైపు తీసుకురావాలి. ఒకసారి ఒకడు గాలం వేసి చేపల్ని పడుతున్నాడు. అప్పుడు ఆ మార్గం గుండా మేళతాళాలతో ఒక పెళ్లి ఊరేగింపు సాగిపోతోంది. కానీ అదే సమయంలో గాలానికి కట్టి నీటిపై తేలుతున్న బెండు మునిగిపోతుందేమో అనే ధ్యాసలో అతని మనస్సు ఏకాగ్రమై ఉంది. ఆధ్యాత్మిక సాధకుని మనస్సు కూడా అంత స్థిరంగా ఉండాలి. మనస్సు సహజంగా అస్థిరమైంది కాబట్టి ప్రారంభంలో మనస్సుని నిలపడానికి ప్రాణాయామం కొంత చేసి తర్వాత ధ్యానానికి ఉపక్రమించాలి. మనస్సు నిలకడ చెందడానికి ఆ ప్రాణాయామం ఉపకరిస్తుంది. కానీ దానిని అతిగా చేస్తే మెదడు వేడెక్కుతుంది. భగవద్ దర్శనాన్ని గురించి కానీ ధ్యానాన్ని గురించి కానీ నీవు మాట్లాడవచ్చు. కానీ మనస్సే సర్వం. అది నిశ్చలమైతే సర్వం సిద్ధిస్తుంది. దాన్ని మాత్రం మరువవద్దు. కాలక్రమంలో మనస్సే గురువవుతుంది. కొంతసేపు పూర్తి ఏకాగ్రతతో భగవంతునికి చేసిన ప్రార్థన, ధ్యానం ఏకాగ్రత లేకుండా గంటల తరబడి చేసిన దానికన్నా ఉత్తమం. ధ్యాన సిద్ధుడు తన హృదయంలో భగవంతుణ్ణి దర్శించి భగవద్వాణిని వింటాడు. అతని మనః సంకల్పం వెంటనే సిద్ధించి ప్రశాంత వర్షం కురుస్తుంది.